హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఒక మంచి breakfast Recipe అయితే చూపిస్తానండి. పప్పులేమీ నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పది నిమిషాల్లోనే వేసుకునే dosa అయితే చూపిస్తాను. దానికోసం మనం ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. అందులో సూజీ అయితే వేసుకోండి, ఒక కప్పు అటుకులైతే వేసుకోండి, అందులోనే పెరుగు అయితే వేసేసుకొని కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకొని ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇది టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఇందులో మనం ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక క్యారెట్ ఇందులో మనం వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకోవాలండి. మీకు చాపర్ ఉంటే ఓకే, లేదంటే తురిమే దాంతో తురుముకోండి. ఇలా మొత్తం ఒకసారి వేసేసి ఇట్లా కట్ చేసేసుకోవచ్చు. ఇది మొత్తం సూజీ అండ్ అటుకులు పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, అందులో అయితే వేసేసేయాలండి. ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో అయితే వేసేస్తున్నాను నేను. చాలా క్విక్గా పది నిమిషాల్లోనే మనకి ఈ breakfast అయితే రెడీ అయిపోతుందండి. dosa చాలా బాగుంటుంది. ఇందులోనే సాల్ట్ అయితే వేసానండి. సాల్టు అండ్ కారం కొంచెం అయితే వేసాను. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి, ఒక స్పూన్ కొత్తిమీర, జీలకర్ర కొంచెం వేసాను. ఇందులోనే మనం నువ్వులు ఒక స్పూన్ నువ్వులైతే వేసుకోవాలి. ఈ మొత్తము ఇందులోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మొత్తము బాగా ఒక్కసారి అయితే కలుపుకోండి. ఇట్లా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో పచ్చిమిరపకాయలు కూడా మిక్స్ చేసుకోవచ్చు అండి, కట్ చేసుకొని. మాకైతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, తినరు కాబట్టి నేను వేయడం లేదు. మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు. అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసానండి. రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి కూడా వేసుకోండి, కొంచెం టేస్ట్ కోసం అన్నమాట. శనగపిండి వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని ఒక కప్పు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి అండి. ఇక ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు dosa అయితే వేసి చూపిస్తాను చూడండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి dosa అయితే తినడానికి. చాలా ఈజీగా Morning Breakfast అయితే చేసేసుకోవచ్చు అండి. పప్పులేమి నానబెట్టకుండా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు ఈ dosa. ఇక ఇప్పుడు మీకు వేసి చూపిస్తాను చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా చాలా అయితే బాగుంటుందండి. ఒక్క పది నిమిషాల్లోనే మనం ఈ dosa అయితే రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.